Welcome to JKJ news. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం మాంధరపేట శివారులో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వేసుకున్న గుడిసె వాసులు వెంటనే ప్రభుత్వం నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇండ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పినందని ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో పాటు వరంగల్ ఎంపీగా గెలిచిన కడియం కావ్య ఎన్నికల ముందు నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని మాట ఇచ్చారని ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న గుడిసె వాసులను గుర్తించి ఇళ్ల స్థలాలతో పాటు పక్కా ఇళ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
నాదే నాదే. సరే, నేను
గౌసియా.
19 నెలల బట్టి ఈయనే ఉంటున్నాం సారు. వాన, ఎండ, పాములు, తేళ్ళు లేకుండా ఈయనే ఉండి మేము గుడిసెలు కొట్టుకపోయినా ఇక్కడే వర్షంలో ఉండేవారికి మేము ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మన రేవంత్ రెడ్డికి మేము కరపత్రం ఇవ్వబోతున్నాము. రేపు మాకు గుడిసెలు పట్టాలు ఇవ్వాలని, మాకు కరెంటు రావాలి, మాకు ట్రాన్స్ఫారం వేయాలి సార్.
565 రోజుల ఈ భూ పోరాటంలో మరి ఇక్కడున్న కనీసం 350 మందితోని ఇక్కడ భూ పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. ఎండనక, వాననక, చలనక, మరి ఇక్కడ పాములు, తేళ్ళు ఎంత కూడా వాటిని ఎదిరించి ఇక్కడ భూ పోరాటం చేసిన వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా పెద్ద కోడపాక రెవెన్యూ ముఖ్య నాయకుడు నాతోటి సహచరులుగా మరి ఎండి అంకుశామలి మైనార్టీ సోదరుడు సిపిఐ, పార్టీలో పనిచేస్తున్నాడు గొల్లాల రమేష్, మరి సిరిమల్లె రమాదేవి, ఎండి గౌసియా, వీరందరి సమక్షంలో ఈ సమావేశం ఏర్పాటు చేయనైనది. తక్షణమే మీరు దయతలిసి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యన్న గారికి మరియు అదేవిధంగా పొత్తులో భాగంగా మొన్న గెలిపించుకున్నటువంటి ఎంపీ గారు కడియం కావ్య గారు మా పేదల గురించి మరి హామీ ఇచ్చినారు. ఆ తూచా తప్పకుండా అమలు చేసి త్వరగా మాకు ఇండ్లు పూర్తి కావాలని నేను సిపిఐ శాయంపేట మండల కార్యదర్శిగా ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యేకు, ఎంపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. శాయంపేట మండలం 633 సర్వే నెంబర్లో గత జనవరి 4వ తారీఖున ఈ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తక్కలపల్లి శ్రీనివాసరావు గారు జెండా ఆవిష్కరించి జెండా బాతి ఈ భూ పోరాటాన్ని స్టార్ట్ చేసిండు. ఈ యొక్క మండల ఇన్ఛార్జిగా కామ్రేడ్ తోట భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈ గుడిసెలు నడుస్తూ ఉన్నాయి. నాతోటి వినతి పత్రం ఇవ్వబోతున్నాం రేపు 10 గంటలకు. మరి దానికి కూడా మేము ఇచ్చిన ఈ వినతి పత్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోపోయి తక్షణమే శాశ్వత ఇల్లు, శాశ్వత పట్టాలు మరి తొందరగా ఇప్పివ్వాలని మేము మీ ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి.
నేను సోదరుని సిపిఐ పార్టీ తరఫున ఇక్కడ 19 నెలల బట్టి ఇక్కడనే నివాసంగా ఉండి 300 మందితోటి వండుకుంటూ ఆకలికి దూపకు ఎండనక వాననక పాములు తేలనక ఈడ ఉంటున్నాం. తక్షణమే మాకు ఎంపీ గారైనా ఎమ్మెల్యే గారు, సీఎం గారు, ముఖ్యమంత్రి గారు తక్షణమే మాకు ఇళ్ళ పట్టాలు ఇప్పించాలని వినతి పత్రం కోరుతున్నాము.
లేక ఇల్లు లేక ఏది లేక ఈడ పడి ఉంటాను. 2 ఏళ్ళ 5 నెలలు అయిపోయింది సారు. మీరు ఇవ్వవలసింది మాకు ఎక్కడ అది దరిదాపు లేక ఈడ పడి ఉంటాను. పబ్లిక్ అంతా మమ్మల్ని ఒక వాన వరస అనకుండా ఉన్నాము సారు. మాకు ఏమి చెప్పగలగాలి.
నువ్వు పెట్టరాదు వాయిస్.